హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ మహాదేవుడు శివుడు కథలు. శివుడు హిందూ మతంలోని ప్రధాన దేవతలలో ఒకరు. ఆయన పరమశక్తి, శివతత్వం, ధ్యానం మరియు వైశ్విక సంక్షోభాలను సమర్థంగా నిర్వహించే సమర్థుడు. శివుడిని అభివర్ణించడానికి అనేక కథలు ఉన్నాయి. వీటి ద్వారా ఆయన ఆత్మశక్తిని, సమర్థతను మరియు పుణ్యాన్ని వివరించవచ్చు. ఈ కథలు అనేక కాలంలో భక్తుల ఆధ్యాత్మిక ప్రేరణకు, మానవతావాదానికి మూలం. ఈ కథల్లో కొన్నింటిని తెలుసుకుందాం. 1. శివుడి పుట్టుక. శివుడు సృష్టి, స్థితి, లయ త్రిభాగాల్లో లయకారి గా ప్రసిద్ధుడు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు కాగా శివుడు లయకర్త. ఆయనకి ఆది లేదు, అంతం లేదు. శివుడు స్వతంత్రుడైన పరమాత్మగా పూజించబడతాడు. ప్రాచీన పురాణ కథల ప్రకారం శివుడు స్వయంభువుడు. ఆయన సృష్టికర్తగా స్వయంగా ఉద్భవించాడు. ఈ విధంగా శివుడికి పుట్టుక లేదు. ఆయన నిత్యము మరియు సర్వాధికారిగా భావిస్తారు. 2. అర్ధనారీశ్వర రూపం. శివుడు అర్ధనారీశ్వరునిగా పూజించబడతాడు. ఈ రూపంలో ఆయన సగం శివుడు, సగం పార్వతీదేవి. ఈ రూపం ద్వారా పురుష, స్త్రీ శక్తుల సమతుల్యతను తెలియజేయబడుతుంది. ఇది పురుషత్వం, స్త్రీత్వం రెండూ సమానంగా ఉండాలని సంకేతం. శివుడు, పార్వతీదేవి రెండు భాగాలుగా కనిపించడం మానవ సమాజంలో స్త్రీపురుష సంబంధాలను సమానంగా చూడాలని తెలిపే అర్థం. 3. గంగాధరుడు, గంగామాత కథ. భగీరథుడి తపస్సుతో గంగాను భూమిపైకి తేవడం ఒక గొప్ప కథ. భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం కలిగించడానికి గంగానదిని భూమిపైకి తీసుకురావాలనుకున్నాడు. తన తపస్సుతో గంగాదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. గంగానది భూమికి వచ్చేటప్పుడు ఆమె ప్రవాహం భూమిని నాశనం చేయకుండా శివుడి జటాజుటిలోకి ఆ ప్రవాహాన్ని శివుడు స్వీకరించాడు. దాంతో గంగాని గంగాధరుడు అని పిలుస్తారు. శివుడు గంగానదిని తన తలపై అలరించడం విశ్వానికి రక్షణ ఇచ్చే గొప్ప కథ. 4. నీలకంఠుడు, విషం పానం. క్షీరసాగ మథనం సందర్భంలో దేవతలు, రాక్షసులు అమృతాన్ని పొందేందుకు సహకరించారు. ఈ మథనంలో మొదటగా హాలాహలం అనే విషం బయటకు వచ్చింది. అది ఎంతో ఘోరమైనది, విశ్వాన్ని నాశనం చేసే సామర్థ్యం కలిగింది. ఆ విషాన్ని ఎవరు తాగాలన్న ప్రశ్న ఉద్భవించింది. అప్పుడే శివుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలో నిలుపుకున్నారు. ఈ క్రమంలో ఆయన నీలకంఠుడు గా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ ద్వారా శివుడు విశ్వం కోసం తన ప్రాణాలను కూడా అర్పించడానికి సిద్ధంగా ఉంటారని తెలియజేస్తుంది. 5. కైలాసం పోటీ కథ. శ్రీ శివుడు, గణపతి మరియు కార్తికేయుడు కొండలను తిరిగి ఎవరు ముందుగా కైలాసానికి చేరుకుంటారన్న పోటీకి దిగారు.
కార్తికేయుడు తన మయూరంపై ఎక్కి తిరిగి రావడానికి బయలుదేరాడు. కాని గణపతి మాత్రం తన తల్లిదండ్రులు శివపార్వతులను ప్రదక్షిణ చేసి, మీరు ప్రపంచమే, మీ ప్రదక్షిణ చేయడం అంటే భూమి మొత్తం ప్రదక్షిణ చేయడమే అని తెలియజేశాడు. ఈ బుద్ధి చూసి శివుడు గణపతిని విజేతగా ప్రకటించాడు. ఈ కథ గణపతి చాతుర్యాన్ని, జ్ఞానాన్ని తెలియజేస్తుంది. 6. శివతాండవం. రావణుడు శివుడిని పూజించి ఆయన అనుగ్రహం పొందాడు. ఒక సందర్భంలో రావణుడు తన 10 తలలతో వీణను వాయిస్తూ శివతాండవం అనే శ్లోకాన్ని రాశాడు. ఈ శ్లోకం శివుని పరాక్రమం, శక్తిని గొప్పగా ఆవిష్కరిస్తుంది. శివతాండవం ఆ నృత్యం ద్వారా ఆయన సృష్టి, స్థితి, లయ మూడింటినీ నియంత్రిస్తాడు. ఈ నృత్యం శివుని ధ్యానంలో ప్రపంచం ఎలా నిర్వహించబడుతుందో తెలియజేస్తుంది. 7. శివుడు మరియు దక్షయజ్ఞం. దక్షుడు శివుడి భార్య సతీదేవి తండ్రి. ఒక సందర్భంలో దక్షుడు శివుడిని అవమానించాడు. ఆ అవమానం భరించలేక సతీదేవి తన ప్రాణాలను త్యజించారు. ఇది శివుని కోపాన్ని కలిగించింది. ఆయన దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. ఈ సంఘటనలో శివుని ఆవేశం, దయ, ప్రేమ మరియు భక్తుల పట్ల ఆయన కరుణను తెలియజేస్తుంది. 8. త్రిపురాసుర సంహారం. త్రిపురాసురులు అనే రాక్షసులు బ్రహ్మదేవుని నుండి వరం పొందారు. ఈ వరం ప్రకారం వారి నివాసాలను కేవలం ఒక్కసారిగా ఎవరైనా నాశనం చేయగలరని బ్రహ్మ చెప్పాడు. వారు ఈ వరాన్ని పొందిన తర్వాత ప్రపంచాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు శివుడు తన ఒక బాణంతో ఆ మూడు పురాలను ధ్వంసం చేసి వారిని సంహరించాడు. ఈ కథ శివుని ధైర్యాన్ని, ధైర్యాన్ని తెలియజేస్తుంది. 9. మార్కండేయుడి కథ. మార్కండేయుడు తండ్రి ఆశీర్వాదం పొందిన కొడుకు, కాని అతనికి చిన్న వయసులోనే మరణం రాసి ఉంది. కాని మార్కండేయుడు శివుణ్ణి పూజించేవాడు. యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాలు తీసే ప్రయత్నంలో మార్కండేయుడు శివలింగాన్ని చుట్టిపట్టుకుని మరణాన్ని భయపడి ప్రార్థించాడు. శివుడు ఆయన ప్రార్థనలకు స్పందించి యమధర్మరాజును ప్రతిఘటించి మార్కండేయుడికి అజరామరత్వం ప్రసాదించాడు. ఈ కథలో శివుని అనుగ్రహం, భక్తులకు ఆయన చేసే రక్షణ ప్రత్యేకంగా ఉంది. 10. అన్నమయ్య శివ కీర్తనలు. శ్రీ అన్నమయ్య శివుడిపై అనేక కీర్తనలు రచించారు. ఆయన శివుని శక్తి, పరాక్రమాన్ని అద్భుతమైన కీర్తనల రూపంలో వ్యక్తపరిచారు. శివుడు ఆయన భక్తుల త్యాగాలు, సేవలను అంగీకరించే ఆ మహోన్నతుడు.